ప్రతి రైతుకు క్వింటాలు 10,000 రూపాయల మద్దతు ధర లభించేది ఎప్పుడు, క్వింటాల్కి 10,000 రూపాయలు లభించేది ఎప్పుడు అనేది టైటిల్. దీని గురించి మనం ఇప్పుడు ప్రతి రైతుకి క్వింటాల్కి 10,000 రూపాయలు లభించింది అనుకో, ఆ రైతుకి మేలు అనమాట. అది ఏ విధంగా సాధించాలంటే Idf ఏర్పడక తప్పదు. Idf ఏం చేస్తుందంటే రైతుల నుంచి డైరెక్ట్గా పంటలను తీసుకుని దాన్ని స్పిన్నింగ్ మిల్లులోని స్పిన్నింగ్ చేసి, అంటే అందులో గింజలు వేరు చేసి రైతులకి మంచి మద్దతు ధర ఇస్తూ దాన్నేమో వస్తు అపరాలుగా అంటే దుస్తుల కింద తయారు చేస్తుంది అనమాట. ఇప్పుడు దీని గురించి విశ్లేషణ చూద్దాం. ప్రస్తుతం మన దేశం ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉందన్నమాట ప్రత్తి సాగులో. దేశంలోని మహారాష్ట్ర, గుజరాత్ తర్వాత తెలంగాణ మూడో స్థానం ఉంది. ఆసియాలో డిమాండ్ ఉన్న తెలంగాణ పత్తికి మంచి మంచి పేరు ఉందన్నమాట ఆసియాలో. దాన్ని సాగు చేస్తున్న రైతుకు మాత్రం సహాయం దక్కట్లేదు. ప్రత్తి సాగు చేస్తున్న రైతు ఏటా మద్దతు ధర ప్రకటించిన వరకే ప్రభుత్వం ఆలోచిస్తున్నాయి తప్ప అవి కూడా కంటి తుడుపు చర్యగానే చూస్తున్నాయి. ఏటా ఎరువులు, పురుగుల మందులు ఖర్చు పెడుతున్న ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దీనికి తోడు స్థానికంగా ఉన్న భూమి, వాతావరణ పరిస్థితులు కూడా పంటకు సాగు ఇబ్బంది తెస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే 60% మంది రైతులు కౌలు రైతులే. దీంతో పత్తి పంట సాగు చేసేందుకు వీళ్ళు కౌలు రూపంలో అదనంగా చెల్లిస్తున్నారు. మరోవైపు యాంత్రీకరణ వల్ల పనిముట్ల ధరలు పెరగడం వల్ల, కూలి రోట్ల ధరలు పెరగడం వల్ల, బ్యాంకు లోన్లు ఇస్తున్న అవి సరిపోక అవి బయట నుంచి వడ్డీలు తేవడం వల్ల ఎన్ని చేసినా సరే చివరికి పంట సాగు చేసి అకాల సాగు చేసి చేతికొచ్చే సమయంలో అకాల వర్షాలతోటి ప్రతి ఏరేందుకు కూలీని పిలిచినా వారికి కిలోకి 10 నుంచి 15 రూపాయలు చెల్లించినా వాళ్ళు సరిగ్గా రాకపోవడం వల్ల పంటల పొలాలను వదిలేయక ఇంటికి తెచ్చి అమ్ముకుందామని మార్కెట్లో తేమ, గూడు, రంగు మారిందని సీసీ కొనుగోలు చేయకుండా దీంతో రైతులకు పరోక్షంగా దళారులు పాలవుతుందన్నమాట. తేమ 8 నుంచి 12% ఉంటేనే కొంటామని చెప్పడం, మద్దతు ధరకే 7,500 ప్రభుత్వం నిర్ణయించిన వర్షానికి తడిసిందని విమర్శించడం వల్ల ఇంటికి తీసుకుని వెళ్ళలేక అమ్మకాలేక తనకు వచ్చిన కాడికి 6,700కు 6,900కు అమ్మేసుకొని చివరికి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ప్రస్తుతం మన తెలంగాణలో రైతులు కానీ ఆంధ్రాలో రైతులు కానీ ఉన్నారు. ఇప్పుడు ఈ ఏడాది రాష్ట్రంలోని నల్గొండ, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, సంగారెడ్డి, వికారాబాద్, వరంగల్, ఖమ్మంతో పాటు అన్ని ప్రాంతాల్లోనే ప్రత్తి సాగును బాగానే చేశారు. మిగతా జిల్లాల్లో కొంత తక్కువ జరిగినా మొత్తానికి మన రాష్ట్రంలో ప్రతి ఎకరానికి ఖర్చు ఎంత అవుతుందంటే ఒకసారి చూసుకుంటే ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి 75,000 వరకు ఖర్చు అవ్వచ్చు. 65 నుంచి 75,000 వరకు ఎకరానికి అంటే ఖర్చులు అనమాట. ఇవన్నీ ఎంతలో తక్కువలో తక్కువ. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే మన సేంద్రియ రసాయనాలు వినియోగించడం వల్ల ప్రతిని కొద్ది ఖర్చులు కూడా 75,000 వరకు పెరిగాయి ఎకరానికి. అలాగే దళాలు అప్పు తెచ్చి 25%కి అప్పు తెచ్చి వడ్డీ తేవడం వల్ల 20,000 వరకు వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. దీనివల్ల ఒక రైతుకి ఎకరానికి 95,000 వరకు ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనం ఎకరానికి 8 నుంచి 9 క్వింటాలే వస్తున్నాయి. అదే నల్లరేగడి నేల అయితే 10 నుంచి 12 క్వింటాలు వస్తుంది. క్వింటాల పత్తి మార్కెట్లోని 7,525 రూపాయలకు అమ్మినా 12 క్వింటాలు అమ్మితే 90,000 వస్తాయి. కానీ రైతుకు 95,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది, అంటే వడ్డీ తెచ్చి చేయడం వల్ల. ఈ విధంగా రైతుకి మిగలట్లేదు, రైతు జోబులోంచి అప్పు చెల్లించాల్సి వస్తుంది అనమాట. అలా కాకుండా దిగుబడి తగ్గితే ఇంకా ఇబ్బందులే. అందుకని Idf ఏం చేస్తుందంటే రైతుకి ఇబ్బంది లేకుండా 10,000 రూపాయలు మద్దతు ధర ఇస్తూ కొనుక్కొని రైతులకి హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇప్పుడు అలాగే ప్రస్తుతం ప్రభుత్వాలు రైతులు మద్దతు ధర ఇస్తున్నామని ఆర్భాటాలు చేస్తుంది. అందువల్ల కానీ కార్పొరేట్ వ్యాపారులు తమ ఉత్పత్తులు తామే ధరని నిర్ణయించి అమ్ముతున్నారు. అలాగే రైతులకు ధర విక్రయించుకునే వెసులుబాటు ప్రస్తుతం లేదు. రైతుల వద్దకే వచ్చి పంట కొనుగోలు చేసే రోజులు రావాలి. అలాంటిది Idf తీసుకుని వస్తుంది. బ్యాంకులు ఇచ్చే రుణాల పరిమితిని పెంచాలి. Idf అంటే బ్యాంక్ Idf coin ద్వారా రైతులకి రుణాలు ఇస్తారు. అలాగే రైతులకి తమ ఇంటి వచ్చి తమ అదే రైతుల పొలం దగ్గరికి వచ్చి పంటను తీసుకుని రైతులకు అక్కడే డబ్బులు సెటిల్ చేస్తుంది అన్నమాట. ఈ విధంగా దాన్ని మీ స్పిన్నింగ్ మిల్ ద్వారా స్పిన్నింగ్ మిల్ ఏర్పాటు చేసుకుని స్పిన్నింగ్ మిల్లో నుంచి పత్తిని వేరు చేస్తూ వాటి నుంచి వస్త్రాలను ఉత్పత్తి చేస్తూ ప్రపంచానికి ఎగుమతి చేస్తూనే రైతుకు మేలు జరిగేటట్లు చూస్తుంది అన్నమాట Idf. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.